ఎంపీజే న్యూస్కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శ్రావణి. కాకినాడ జిల్లా కాకినాడ పట్టణంలోని Movement for Peace and Justice M P J రాష్ట్ర శాఖ సూచనల మేరకు మార్చి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శనివారం అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కాకినాడ జిల్లా ఎంపీజే కార్యాలయంలో సమాజంలో విశిష్ట సేవలు అందిస్తున్న ఐదుగురు మహిళామణులను సత్కరించి ఘనంగా మహిళా దినోత్సవం జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో శ్రీమతి పి అనుపమ ఎస్ఏఎస్ఎస్ రిటైర్డ్ కాకినాడ మరియు N C C officer, C H Girija S A S S retired Kakinada మరియు సోషల్ వర్కర్, శ్రీమతి డాక్టర్ గుల్ జార్ బానో శిరీన్ మెడికల్ ఆఫీసర్ ఆయుర్వేద మున్సిపల్ కార్పొరేషన్ కాకినాడ రిటైర్డ్, శ్రీమతి జైబునా మొయినా ప్రిన్సిపాల్ ఆదిత్య టాలెంట్ స్కూల్ కాకినాడ, శ్రీమతి ఎండి షర్మిల ప్రిన్సిపాల్ నారాయణ స్కూల్ కాకినాడ మెమోంటో, పూలమాలలతో సత్కరించారు. అధ్యక్షులు ఎండి హలీం వారిని అభినందించి వారి సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు షేక్ హుస్సేన్, ఎంపీజే జిల్లా సెక్రటరీ అజహార్, ఎంపీజే సభ్యులు పాల్గొన్నారు.
అన్ని జిల్లాల్లోనూ చెయ్యాలి, ఐదుగురి మహిళల్ని సన్మానించాలి అని చెప్పేసి వారు సూచన ఇచ్చారు. లిఖితపూర్వకంగా పంపించడం జరిగింది. ఆ మేరకు మేము మా జిల్లా తరఫున ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఈ సందర్భంగా మహిళలందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మా ఎంపీజే ఆవిర్భావ దినోత్సవం మీ అందరికీ తెలుసు. మార్చ్ ఐదు రెండు వేల ఐదో సంవత్సరంలో ప్రారంభమైంది. మళ్ళా మనకి మార్చి ఇరవై మార్చి ఐదు అయిపోయింది మొన్న. ఆ మార్చి ఐదో తేదీన కొన్ని సేవా కార్యక్రమాలు చేయమని కూడా వారు సూచనలు ఇచ్చారు. ఆ సూచన మేరకు మేము కొన్ని సేవా కార్యక్రమాలు చేశాము. మహర్షి సాంబమూర్తి వికలాంగ బాలికల పాఠశాలలో అన్నదానం ఏర్పాటు చేశాము. అలాగే మానవీయ వృద్ధాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశాము. అలాగే శ్రద్ధ వృద్ధాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశాము. అలాగే.
మమ్మల్ని సో సార్ అయితే మమ్మల్ని ఒక ఇంట్లో మెంబర్స్ లాగే చదివించారు. ఒక ట్యూషన్లో కాకుండా ఒక ఫ్యామిలీ, ఈ రోజు కూడా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగే ఆయన మమ్మల్ని అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. So thank you so much sir. ఒక మహిళ ఎదగడానికి వెనకాల పురుషులు కూడా ఉంటారు. So you are source of inspiration.
నేను ఇంత స్టేజ్కి రావడానికి ప్రతిసారి నేను ఒకటే ఒకటే ఆలోచిస్తాను, హలీం సార్ నాకు చిన్నప్పటి నుంచి తెలుసు discipline. So thank you so much sir. ఆ డిసిప్లిన్ సార్ అక్కడితో ఎండ్ చేయకుండా ఇప్పుడు సార్ రిటైర్ అయ్యాక కూడా ఇన్ని సేవలు చేస్తున్నారు. అంటే నేను సర్వీస్ ఆర్గనైజేషన్ ఉన్నాను, బట్ సార్ ఇంప్లిమెంట్ చేస్తారు హైలీ డిసిప్లిన్గా. సో ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా సార్తో ఉండి నేను అవన్నీ నేర్చుకున్నాను. అవే నేను నా స్కూల్లో ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటాను. అండ్ సార్ రీసెంట్గా మా నేను టీచర్స్ డే రోజు కూడా నాకు సన్మానం చేశారు. ఒక స్టూడెంట్గా టీచర్ చేస్తూ ఫెలిసిటేషన్ అవ్వడం అనేది నాకు అప్పుడు చాలా హ్యాపీ మూమెంట్, నా లైఫ్లో మర్చిపోలేని మూమెంట్ అది. అండ్ నెక్స్ట్ ఇది, సో సార్కి వద్దని చెప్పాను, ఎందుకంటే నేను ఒక మెంబర్ని కాబట్టి నేను సన్మానం చేయించుకోకూడదని. బట్.
మర్చిపోయాను. నాకు నేషనల్ వైడ్ ఎన్సీసీ ఆఫీసర్గా మేజర్గా లైఫ్ టైం అచీవ్మెంట్ ఇచ్చారండి ఢిల్లీలో.
Left hand.
And ఇక్కడ ఇప్పుడు నేను రోటరీలోను లిటరసీ డైరెక్టర్గా ఉన్నాను. దాని మూలంగా ఏంటంటే దానికి కాన్వెంట్స్కి మేము మంచి వర్క్ చేద్దాం అనుకున్నాము. అంటే పదహారు లక్షలు ట్వంటీ ల్యాక్స్ ఖర్చు పెడతా ఉన్నారు. నేను కాన్వెంట్స్కి వద్దని దెబ్బలాడాను. అంటే ఎంతైనా మున్సిపల్ స్కూల్లో పనిచేశాను కదా, ఆ పేదరికం అది మాకు తెలుసు. ఇప్పుడు ఉమెన్స్ కాలేజీలో అదే పేద పిల్లలు ఉన్నారు, చాలామంది బ్రైట్ స్టూడెంట్స్ ఉన్నారు ఇంటర్మీడియట్. వాళ్ళకి ఏం చేసామంటే.